చిన్న పిల్లోడు ఉన్నప్పటి నుంచి ఈ సందులోనే తిరుగుతున్నాడు. ఎట్లా వచ్చినాడో వచ్చినాడు. నిజామాబాద్ బొమ్మనే మాట.
ఒక నిమిషం కన్నా వస్తాను ఎమ్మెల్యే గారు. ఫ్యాన్ గుర్తుకోలేనక్క.
ఆలస్యం అవుతుంది. నేను దగ్గరుండి కట్టించి నీకు ఇస్తాను, చేస్తాను,
మీరు చేస్తే మేము చేస్తాం.
తప్పకుండా చేస్తాను.
నాన్న ఒకటి పోయి అందులో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు 12వ వార్డులో పర్యటిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. స్థానిక councillor, municipal vice chairperson oil mill Khaja నా సోదరుడు, వారి నాయకత్వంలో భీమునిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్సు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, నాయకులు ఒక్కరేమిటి జగనన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రచారంలో ముమ్మరంగా పాల్గొనడం జరిగింది. దాదాపుగా 3500 ఓట్లు కలిగిన ఈ వార్డు 80% ముస్లిం కమ్యూనిటీతో నిండి ఉంటుంది. 80% దాదాపుగా ఈ 80% ముస్లిం కమ్యూనిటీలో ఆల్మోస్ట్ అందరూ పేద మధ్యతరగతి కుటుంబీకులే, ధనవంతులు లేరు. జగనన్న పాలన వీరికి పూర్తిగా ఉపయోగపడిందని నేను భావిస్తూ ఉన్నా. వారి మాటల ద్వారా నాకు అర్థమైనది కూడా అదే. 11 వార్డులు నేను తిరిగినప్పుడు ఎంత ఏకపక్షంగా మాకు ఉంది అనే విషయాన్ని నేను ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్తా వస్తూ ఉన్నా. ఈరోజు కూడా 12వ వార్డులో తిరిగినప్పుడు ఏకపక్షంగా ఉండడమే కాకుండా అన్ని వార్డుల మాదిరి సాధారణంగా మమ్మల్ని ఆహ్వానించడం, హృదయపూర్వకంగా మా అభ్యర్థులను స్వీకరించడం, వారి ఆశీస్సులు మాకు అందించడమే కాకుండా ఈ వార్డులో మరి ముస్లిం సోదరీమణులైతే ఓపెన్, వారి హృదయాన్ని పూర్తిగా బాహాటంగా ఓపెన్ చేసి తెరిచి మేము జగనన్నకే ఓటేస్తాం, జగనన్నకే మేము ఓటేసేది, ఆయన ద్వారా ఎంతో మా పేద కుటుంబాలకు మేలు జరిగింది, నా బిడ్డ ఈ చదువు చదువుకుంది, నా భర్తకి ఈ ఆరోగ్యశ్రీ ఉపయోగపడింది, నాకు పెన్షన్ ఇంటికే పంపించినాడు, ఇట్లా వారి వారి యొక్క పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగిన లాభాలను ప్రయోజనాలను తెలియజేస్తూ చాలా నిర్మోహమాటంగా మేము ఫ్యాను గుర్తుకే ఓటేసేది, నువ్వే గెలిచేది నాయన, నువ్వు తిరగాల్సిన అవసరమే లేదు అని ఎంతో ప్రేమగా ప్రతి తల్లి ప్రతి చెల్లి ఈ వార్డులో పర్యటించినప్పుడు నాతో వారి ప్రేమపూర్వకమైనటువంటి విషయాలను పంచుకోవడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. ఈ వార్డు పర్యటన అయిపోయిన తర్వాత ఇక్కడ మీతో ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడేటప్పుడు నా హృదయం మనస్ఫూర్తిగా సంతసించి మాట్లాడుతూ ఉంది. ఒక మంచి పాలన ప్రజలకు అందించినప్పుడు కానీ, స్థానికంగా మేమైనా జగనన్న ద్వారా కానీ, స్థానిక వైస్ చైర్మన్ ఖాజా కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్టసుఖాల్లో బాధ్యులమై పెళ్ళి అంటేనో, పేరంటం అంటేనో, మరణం అంటేనో, ఆకలి అంటేనో, వారి ఇరుకు ఇబ్బందులకు కింద పడినప్పుడు, కాలు ఇరిగినప్పుడు, చెయ్యి ఇరిగినప్పుడు రకరకాల సమస్యలలో స్థానిక నాయకత్వం ఖాజా వాళ్ళతో అందుబాటులో ఉండడం, వారికి కావాల్సిన సహాయాన్ని చేయడమే కాకుండా తన శక్తికి మించిన సహాయం అయితే మా దగ్గరికి తీసుకురావడం, సహాయపడి చేయడం, ప్రభుత్వం వైపు నుంచి సంక్షేమ పథకాలు అందించడం, కోట్ల రూపాయలతో ఈ వార్డు కావాల్సినటువంటి మౌలికమైన వసతులు ఏర్పాటు చేయడం, అన్ని వార్డుల మాదిరి ఈ వార్డు కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడం, ఈ అన్ని కారణాల చేత 100కి 80-85% ఈ వార్డులో ఉండే ప్రజలు జగనన్న పార్టీకి ఓటేసేదానికి సంసిద్ధంగా ఉండాలని చెప్పడంలో ఏమాత్రం నాకు అనుమానం లేదు, సందేహం లేదు. ఒకవేళ నేను అన్ని రాజకీయ పార్టీ నాయకుల మాదిరే పాజిటివ్గా చెప్పడం పరిపాటే నాయకులకు కాబట్టి అట్నే చెప్తానని చెప్పి ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. అట్లా నేను మాట్లాడనే మాట్లాడను. మాకు ఎక్కడైనా ప్రతి అనుకూల పరిస్థితులు ఉంటే ప్రతి అనుకూల పరిస్థితులు ఉండాయనే చెప్పగలుగుతా, అనుకూలం ఉందంటే అనుకూలమే చెప్పగలుగుతా. ఈ వార్డులో 80-85% మంది ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. నేను చెప్పిన మాటను ఈరోజు గుర్తు పెట్టుకోండి ఎవరైనా, రేపు కౌంటింగ్ జరిగిన తర్వాత కూడా ఇదే రిజల్టే వస్తుంది. మరొకసారి నేను మనస్ఫూర్తిగా ఈ వార్డు ప్రజలందరికీ రెండు చేతులెత్తి నమస్కరించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. స్థానిక నాయకత్వం, councillor, municipal vice chairperson oil mill ఖాజాకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకొని పార్టీని ప్రజల దగ్గరికి చేర్చినందుకు కానీ, ఆ పార్టీ నాయకునిగా నేను ప్రచారానికి వచ్చినప్పుడు వారి ప్రేమను నాకు అందించే విషయంలో సఫలీకృతుడైనందుకు ఖాజాకు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరొక్కసారి ఈ వార్డు ప్రజలకు నా ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ ఫ్యాను గుర్తుకు మీరు ఓటేసి అత్యధికమైన మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన బలపరిచిన నన్ను గెలిపించాలని చెప్పి నా ప్రార్థన. ఈ వార్డుకి ఎంత వచ్చింది కదా?
జగనన్న సంక్షేమ పథకాలు ఈ వార్డుకు 21కోటి 35లక్షలు వచ్చింది. 21కోటి 35లక్షలు సంక్షేమం ప్రతి ఇంటికి. పురపాలక సంఘ నిధుల నుంచి కాజా చేసిన అభివృద్ధి 1కోటి 20లక్షల రూపాయలు అభివృద్ధి చేసినాం. అంటే కాలువలు కావచ్చు, రోడ్డు కావచ్చు, 1కోటి 20లక్షల రూపాయలు ఈ వార్డుకు అభివృద్ధి చేసినాం. మౌలికమైన వసతులు 21కోటి 35లక్షల రూపాయలు సంక్షేమ పథకాల పేరుతో గడప గడపకు పేదరికానికి ఉపయోగపడగలరు. త్రాగునీటి సమస్యను పరిష్కరించి ఇంటింటికి నీళ్లు ఇవ్వగలిగారు. అన్నిటికంటే మించి జగనన్న జెండా, స్థానిక నాయకుడు కాజా ఎప్పుడూ ప్రతి గడపను స్పర్శిస్తానే ఉంది, ప్రతి ఇంటి తలుపును తడతానే ఉంది. ఇదే మా బలం. నేను ప్రతిరోజు చెప్పేది కూడా ఇదే. జెండా, స్థానికంగా ఉండే నాయకుడు, ఈ ఇరువురు ప్రతి గడపను ఎప్పుడైతే స్పర్శించగలుగుతారో అప్పుడు నాలాంటి నాయకుల యొక్క విజయం నల్లేరు మీద నడకే. ఇది నేను చేసుకునే అదృష్టం ఏంటంటే మా నాయకుడు జగనన్న ప్రతి గడపను ఆ జెండా స్పర్శించడం, నా అనుచరులు, నా తమ్ముళ్ళు ఎవరైతే ఉండారో స్థానిక ప్రజలతో సత్సంబంధాలు నెలకొల్పి ఉండడం చేత నాకు పూర్తిగా నా ప్రచారం కానీ నా ఎన్నికల యాత్ర కానీ విజయభేరి మోగించడంలో ఏమాత్రం సందేహం లేదనేది స్పష్టతగా నాకు అర్థమవుతా ఉంది.